Lok Sabha ఎన్నికలతో పాటుగా ఆంధ్రప్రదేశ్ జరిగిన ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి, తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి విజయదుందుభి మోగించింది. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ 134 స్థానాలతోటి, అలాగే జనసేన పార్టీ 21 స్థానాలతోటి, అలాగే బీజేపీ పార్టీ 8 స్థానాలు గెలుచుకొని 175 సీట్లు కాను 164 సీట్లతోటి విజయదుందుభి మోగించినందుకు ప్రజలందరికీ కూడా ముందుగా మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి దుష్ట పరిపాలన వలన ప్రజా వ్యతిరేక పరిపాలన చూసి ప్రజలు జగన్మోహన్ రెడ్డికి బుద్ధి చెప్పడం మనందరం చూసాం. ఒక అరాచక పరిపాలనకి తెరదించడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి పరిపాలన గాలికి వదిలేసి ప్రతిపక్ష నాయకుల మీద, కార్యకర్తల మీద, మీడియా వారి మీద, ప్రజల మీద దాడులు చేస్తూ కేసులు పెడుతూ రాష్ట్రంలో ఒక భయానక వాతావరణాన్ని సృష్టించడం మనందరం చూసాం. దానికి తగిన విధంగా ప్రజలందరూ కూడా ఏకోన్ముఖులై జగన్మోహన్ రెడ్డికి బుద్ధి చెప్పారు. ఈ రోజున ముఖ్యంగా మంగళగిరిలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గౌరవ నారా లోకేష్ గారు 91,413 ఓట్ల మెజార్టీతో భారీ విజయంతో మంగళగిరిలో గెలవటం మనందరం చూసాం. చాలా ఆనందించదగ్గ విషయం, గర్వించదగ్గ విషయం. మేము ఒకటే చెప్పదలుచుకున్నాం, తెలుగుదేశం పార్టీ శ్రేణులందరూ కూడా ఐక్యంగా కలసికట్టుగా పనిచేసి ఈ విజయానికి కారకులయ్యారు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, అభిమానులకు, మంగళగిరి ప్రజలకు మనస్ఫూర్తిగా కృతజ్ఞత తెలియజేస్తున్నాం. అలాగే నారా లోకేష్ గారు ఏదైతే మాట ఇచ్చారో నియోజకవర్గాన్ని, మంగళగిరి నియోజకవర్గాన్ని భారతదేశంలో ఉన్న 4000 నియోజకవర్గాల్లో మంగళగిరిని అత్యుత్తమ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతానని, ప్రజలకు కావాల్సిన వసతులన్నీ కల్పిస్తారని, మేము ఖచ్చితంగా మేము ఇచ్చిన హామీని అమలుపరుస్తామని తెలియజేస్తూ, భవిష్యత్తులో నారా లోకేష్ గారు మంగళగిరిలో ఇంకా మెరుగైన మెజార్టీతో భవిష్యత్తులో గెలుస్తారని, మంగళగిరి ప్రజలకి నారా లోకేష్ గారు ఏ విధమైన సమస్య ఉన్నప్పుడు కూడా పరిష్కరించడంలో ముందుంటారని చెప్పి తెలియజేస్తూ, ఇంతటి ఘన విజయాన్ని అందించినటువంటి ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా రాష్ట్రం మొత్తం కూడా జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఒక కూటమిగా ఏర్పడి అన్నదమ్ముల్లాగా కలిసి పనిచేయడం మనందరం చూసాం. కలిసికట్టుగా పనిచేసినందువలనే ఈ రోజున విజయాన్ని సాధించడం మనందరం చూసాం, ఈ భారీ విజయాన్ని. మంగళగిరి నియోజకవర్గంలో జనసేన పార్టీ నాయకులు, బీజేపీ పార్టీ నాయకులు, జనసేన పార్టీ కార్యకర్తలు, అభిమానులు, బీజేపీ పార్టీ కార్యకర్తల అభిమానులు, తెలుగుదేశం పార్టీ అభ్యర్థి నారా లోకేష్ గారి విజయానికి తెలుగుదేశం పార్టీ నాయకులతో పాటుగా వీరందరూ కూడా కలిసికట్టుగా కృషి చేసి ఇంతటి భారీ విజయాన్ని చేకూర్చినందుకు మా మిత్రపక్ష నాయకులైనటువంటి జనసేన పార్టీ నాయకులకి, భారతీయ జనతా పార్టీ నాయకులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.